ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
రాజధాని అమరావతి విషయంలో చాలా దుర్మార్గంగా వ్యవహరించారన్నారు cm Chandrababu. అమరావతి అభివృద్ధి కొనసాగి ఉంటే ఏడు లక్షల ఉద్యోగాలు వచ్చేవని, మూడు లక్షల కోట్ల ఆస్తి వచ్చేదన్నారు. మళ్లీ ప్రపంచం మొత్తం చర్చించే విధంగా అమరావతిని అభివృద్ధి చేస్తామని చెప్పారు cm Chandrababu.
అక్కడ నివాసం ఉన్నారు. ఇది ఇంకా మనం ముందుకు తీసుకెళ్లి ఉండడం, ఏడు లక్షల ఉద్యోగాలు వచ్చేటివి. ఈరోజు ఇది డెవలప్ అయి ఉంటే కనీస సంపద రెండు లక్షల నుంచి మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల ఆస్తి ప్రభుత్వానికి వచ్చేది. ఇది కూడా దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఓసారి చరిత్ర మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ప్రపంచం మొత్తం చర్చించే రోజు తప్పకుండా తీసుకొస్తామని సభ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అమరావతి దేవతల రాజధాని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాజధానిగా తయారై ఉండేది. దాన్ని దుర్మార్గులు.